Kalwakurthy ఎస్ఐగా మాధవరెడ్డి నేను నా వంతు కర్తవ్యంగా మానవతా ఫౌండేషన్ వారికి సహకరించాలనే ఉద్దేశంతో రోడ్డు ప్రమాదాలు నివారించడం అనే అంశంపై ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఫౌండేషన్ ముందుకు రావడం జరిగినది. కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రోడ్డు ప్రమాదాలు జరగడానికి గల కారణాలను, జరిగే సందర్భాలను, వాటిని నివారించడానికి మనం చేసే కృషి, ఆ ప్రయత్నాన్ని ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ముందుకొచ్చి ఈ యొక్క సందేశాన్ని ఆడియో వీడియో రూపంలో మీకు అవగాహన కల్పించాలని అనుకుంటున్నాము. మనం ముందస్తుగా ప్రమాదాలు ఏ సందర్భంలో జరుగుతాయనే అంశాన్ని మనం పరిశీలిస్తే, ప్రత్యేకంగా చాలామందికి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాళ్ళు డ్రైవింగ్కు సంబంధించి వాళ్ళ యొక్క రోడ్డు యొక్క సరైనటువంటి సూచనలు పాటించకుండా వారు రోడ్డు ప్రమాదం బారిలో పడుతున్నారు. అదేవిధంగా మద్యం మత్తులో ఓవర్గా ఓవర్ స్పీడ్తోని డ్రైవ్ చేయడం వలన, అదేవిధంగా వీళ్ళకి ఎలాంటి అవగాహన లేకపోవడం వలన ఎదురుగా వస్తున్నటువంటి వెహికల్ని వీళ్ళు అంచనా వేయకపోవడం, వీళ్ళకి లైసెన్స్ లేకపోవడం వలన వీళ్ళకి డ్రైవింగ్ యొక్క టెస్ట్లో వీళ్ళు ఉత్తీర్ణులు కారు కాబట్టి వీళ్ళకి దాని మీద ఎలాంటి అవగాహన ఉండదు. ఈ ఈ అనవసరమైనటువంటి ఈ ప్రమాదాలకు కారణం అవుతున్నారు. ఈ ప్రమాదాలకు కారణం కావడం వలన వారి యొక్క కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం అవుతున్నది. అలాగే వారి యొక్క పిల్లలు అనాథలు అవ్వడానికి అవకాశం ఉంటున్నది. వారు వారి యొక్క బాధ్యతను సక్రమంగా నిర్వర్తించినప్పుడు రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నేను నా వంతు బాధ్యతగా రోడ్డు మీదికి వెళ్ళినచో నేను బాధ్యతగా వాహనాన్ని నడుపుతాను, ఎలాంటి ప్రమాదానికి గురి కాకుండా నా వంతు సహకరిస్తాను అని ప్రతి పౌరుడు తనకు తానుగా దాన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకొని తన యొక్క వాహనాన్ని డ్రైవింగ్ చేసినచో ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా ఉండవచ్చు. అదేవిధంగా మైనర్ బాలలు బాలలు చాలామంది మనకు రోడ్డు మీదకి వచ్చినప్పుడు తల్లిదండ్రులు వాళ్ళ వారి యొక్క పిల్లలకి వాహనాలను ఇవ్వడము, వారికి తెలిసి తెలియకుండా కూడా కొంతమంది పిల్లలు వాహనాలను తీసుకుని బయటికి రావడం వలన మైనర్ డ్రైవింగ్ వలన కూడా మనకి ప్రమాదాలు చాలా జరుగుతున్నాయి. కాబట్టి దాని వలన తల్లిదండ్రుల మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతున్నది, చట్టపరంగా వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు వారికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత, వాళ్ళు వయోజనులు అయిన తర్వాత, మేజర్స్ అయిన తర్వాత వారికి వారి పిల్లలకి ఆర్టీఏ ద్వారా ఖచ్చితంగా రోడ్డుకు సంబంధించి నియమాలు తెలిపి వారికి డ్రైవింగ్ ఉత్తీర్ణత పొందిన తర్వాత, వారికి డ్రైవింగ్ లైసెన్స్ వచ్చిన తర్వాత మాత్రమే వారికి వాహనాలను రోడ్డు మీదకి పంపించడానికి మీరు కృషి చేస్తారని మా వంతు మేము మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా మనము యాక్సిడెంట్ రహిత సమాజాన్ని నిర్మించుకోవడానికి మన వంతు సహకరించాలని కోరుకుంటున్నాము. కల్వకుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో గత సంవత్సరం డేటా తీసుకున్నచో మన దగ్గర కల్వకుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ నలభై ఒక్క యాక్సిడెంట్లు సంభవించినవి. ఆ నలభై ఒక్క యాక్సిడెంట్ పరిధిలో ఆ ఇరవై మంది మరణించడం జరిగింది. అదేవిధంగా ముప్పై ఒక్క మంది గాయపాలు గాయాల పాలైనారు. కాబట్టి అందరూ దీన్ని గమనించగలరు. ఇరవై మరణాలు అని అంటే ప్రతి నెలలో ఒకరు ఇద్దరు చనిపోయే ఆస్కారము జరుగుతున్నది. ఆ ఒక ముగ్గురు వ్యక్తులు గాయపడడం జరుగుతున్నది. కాబట్టి మీరు మీ వంతుగా రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఆ సహకరిస్తారని మా కల్వకుర్తి పోలీస్ స్టేషన్ తరపు నుంచి, అదేవిధంగా మా నాగర్ కర్నూలు జిల్లా పోలీస్ తరపు నుంచి కూడా తమరికి మా తరపు నుంచి ఈ యొక్క ఆడియో వీడియో అనేది ఆ ఉపయోగపడుతుందని భావిస్తూ, గతంలో ఎలాంటి జరిగినటువంటి ప్రమాదాలు మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా మీ వంతు కృషి చేస్తారని ఈ కల్వకుర్తి పట్టణంలోని ఈ యాక్సిడెంట్ ఫ్రీ జోన్గా చేయాలని మా వంతు మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. Let's aim for accident free Kalwakurthy.
Let's aim for accident free Kalwakurthy.
Let's aim for accident free Kalwakurthy.
Let us aim for the accident free Kalwakurthy.
Let's aim for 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 accident free Kalwakurthy.
Let us aim for
accident free Kalwakurthy.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.